Hi hello welcome to Around Telugu. నేను మీ రాణి. బాలీవుడ్ హీరో aamir khan చివరిగా రెండు వేల ఇరవై రెండులో విడుదలైన laal singh chaddha సినిమాలో నటించారు. హాలీవుడ్ క్లాసిక్ ఫారెస్ట్ గంప్ చిత్రానికి ఇది రీమేక్ కావడం విశేషమనే చెప్పాలి. టామ్ హ్యాంక్స్ పాత్రలో అమీర్ నటించారు. కానీ ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. అలాగే అమీర్ నటనపై కూడా చాలా ట్రోల్స్ వచ్చాయి. తాజాగా ఈ సినిమా ఫెయిల్యూర్పై అమీర్ కూడా స్పందించారు. aamir khan తాజాగా కపిల్ శర్మ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓ అభిమాని ఫెయిల్యూర్స్ను మీరు ఎలా తీసుకుంటారు అని ప్రశ్నించింది. దీనికి ఆన్సర్ ఇచ్చేశారు aamir khan. జీవితంలో ఎదగడానికి నేను చేసిన తప్పుల నుంచి చాలా నేర్చుకుంటాను. ఉదాహరణకి రెండేళ్ల క్రితం నేను laal singh chaddha అనే సినిమా చేశాను. ప్రాణం పెట్టి చేసిన ఈ సినిమా ప్రేక్షకులకి నచ్చలేదనే చెప్పాలి. సినిమాలో ఏదో మిస్ అయింది అని అనిపించింది. నేను నా నటనను చాలా హై పీచ్కి తీసుకెళ్లాను. అలానే సినిమా అంతటా దాన్ని అలానే కొనసాగించలేకపోయాను. నటుడిగా అదే నేను చేసిన పొరపాటు. నా తదుపరి చిత్రంలో దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఆ సినిమా ఫెయిల్యూర్కి నేనే కారణమని చెప్పాలి. నా కెరీర్లో విజయవంతమైన చిత్రాల కంటే ఫ్లాప్లే ఎక్కువ నేర్పించాయి నాకు అంటూ అమీర్ సమాధానమిచ్చారు. సాధారణంగా సినిమా ఫ్లాప్ అయిందంటే దాన్ని డైరెక్టర్పై తోసేసే మన హీరోలు చాలామందే ఉన్నారు. కానీ నిజాయితీగా సినిమా ఫ్లాప్ అవ్వడానికి తానే కారణమంటూ అమీర్ చెప్పడం నెటిజన్లు ఆశ్చర్యపరిచింది. ఇక షారూఖ్, సల్మాన్ ఖాన్లతో కలిసి సినిమా ఎప్పుడు చేస్తారని అడిగిన ప్రశ్నకి చాలా ఇంట్రెస్టింగ్ ఆన్సర్ ఇచ్చారు అమీర్. నిజమే, నాకు కూడా వాళ్ళిద్దరితో కలిసి ఒక సినిమా చేయాలని ఉంది. ఇన్నేళ్ళు ఒకే ఇండస్ట్రీలో ఉంటూ కలిసి ఒక్క సినిమా కూడా చేయలేదంటే అది చాలా తప్పు. అందుకే ఇటీవల మేం ముగ్గురం కలిసినప్పుడు వాళ్ళని కూడా నేను ఇదే ప్రశ్న అడిగాను. తప్పకుండా చేద్దామన్నారు కూడా. ఇక ఈ మధ్య సల్మాన్ మా ఇంటికి వచ్చారు. నా కోసం తన ఓన్ బ్రాండ్ అయిన జీన్స్ అలాగే టీషర్ట్ కూడా తీసుకొచ్చారు. అప్పుడు మరోసారి దీని గురించి అడిగాను. తప్పకుండా చేద్దామని సల్మాన్ అన్నారు. మా ముగ్గురికి సరిపడా కథ ఎవరైనా డైరెక్టర్ తీసుకొస్తే తప్పకుండా కలిసి సినిమా చేస్తామంటూ aamir khan అన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Around Telugu.